అవతార్ మెహర్ బాబాకి జై. ఈ అవకాశం ఇచ్చిన బాబా వారికి, శ్రీకాకుళం సెంటర్ వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. జై బాబాలు అందరికీ కూడాను. ఈరోజు మొన్నే నేను ఝాన్సీ అవి వెళ్ళి వచ్చాను. అంటే హమీర్పూర్ టూర్కి వెళ్ళి వచ్చాను. అందులో కొన్ని సంఘటనలు, విన్న సంఘటనల గురించి చెప్దామని అనుకుంటున్నాను. ఇక్కడ బాబా 44, 45 సంవత్సరాల్లోని ఝాన్సీ, ఇచోరా ఇవన్నీ తిరగడం జరిగింది. ఆయన అప్పుడు ఎంతో మంది మస్తుల్ని కలిశారు. ఈ మస్తుల గురించి చెప్పడానికి అప్పుడు బాబా నవజీవన కార్యక్రమం కూడా మొదలెట్టారు. ఈ సమయంలోనే దాని గురించి ఒక చిన్న పాట పాడి చెప్తాను.
జై మెహర్ బాబా మ్యూట్లోకి వెళ్ళిపోయారు మెహర్ మాయ గారు.
జై బాబా, జై బాబా, జై బాబా. మెహర్ బాబా మౌనదారి నడిచిన ఏటి నవజీవనము, మనోనాశనము ముఖ్య ఘటము అని, మనోనాశనము ముఖ్య ఘటము అని శిష్యులకే ఇది శిక్షణ కాలము, శిష్యులకే ఇది శిక్షణ కాలము. దేవము తోడి సాగిన యాత్రలో దేహము ఎట్టి మనసుకి శిక్షణ, ప్రదేశాలు నివేదనలు ఆవేదనలో ఆదేశాలు వాంఛల నుండి విముక్తి కలిగెను. మెహెర్ బాబా మౌనదారి. దైవ ప్రమత్తులు మస్తులు బ్రతుకును స్థిరపరచేసే వయయే చేసెను. విశ్వకార్యములో భాగము పంచి మస్తుల చరితను మార్చివేసెను. మెహెర్ బాబా, మెహెర్ బాబా మౌనదారి.
ఇలాగా ఆయన ఉండి ఏం చేశారు, మస్తుల రక్షణలు చేస్తూనే వచ్చారనమాట. ఈ మస్తులు అసలు ఎవరు? రామాయణ మహాకాలంలోని కొంతమంది ఎంతో మంది ఉండిపోయారట. అంటే భగవంతుడి వరకు చేరుకొని చాలా మంది అలా ఉండిపోవడం వల్ల ఈయన ఏం చేశారు, మళ్ళీ ఆ మస్తులందరినీ కూడా విముక్తి కోసం మస్తుల సహచరణ అన్నది మొదలెట్ట. అసలు బాబా మస్తులతో ఎందుకు ప్రయాణం చేశారు అని చాలా మంది అడుగుతూ ఉంటారు. కానీ ఇక్కడ చాలా మందికి తెలుసు మస్తుల ప్రయాణం బాబా ఎలా చేశారు, ఎందుకు చేశారో. కానీ నేను ఒక మారు ఇంకో మారు చెప్తున్నాను. జై బాబా. అయితే ఈ మస్తుల యాత్రలోని ఝాన్సీలోంట 17 మంది మస్తులతోనే ఆయన యాత్ర చేశారట. ఆ యాత్రలు ఎంత కఠినమైన యాత్రలు అంటే అందరూ కూడా పర్వత శిఖరాల మీద పెద్ద పెద్ద మినార్ల మీద కూర్చొని ఉండేవారట ఈ మస్తులందరూ కూడా. వాళ్ళందరినీ కూడా కలవడం చాలా కష్టమైందట. దానికి తోడు బైదులు వాళ్ళని ఎంచి ఎంచి వెతికి వెతికి ఎంచి తీసుకొచ్చేవారట ఆయన. అందులోని ఫస్ట్ మస్తు ఎవరు అని అనగా నంగా బాబా. ఆయన బాబా అతన్ని 1943 సెప్టెంబర్లో కలిశారు. అతను జస్ గిరాన్ అని ఒక ఊరుండేది. ఆ ఊర్లోని బట్టలు వేసుకోకుండా 25 సంవత్సరాల నుండి ఆ భగవంతుడి కోసం వేచి చూస్తూ అలా ఉండేవాట. ఈ జస్వరీనా ఎలా ఉండేది ఆ ఊరు? సముద్ర భూతలం నుంచి 2500 మీద ఎత్తులో ఉండేదన్నమాట. ఆ ఎత్తులో ఉన్నప్పుడు ఆ శిఖరం మీదకు వెళ్ళాలంటే చాలా కష్టపడేవారు. అప్పట్లో ఏ సాధనలు కూడా ఉండేవి కావు. బాబా పాపం అలా ఆ నడుచుకొని నడుచుకొని 220 మైళ్ళ దూరట భూతలం నుంచి మీదకి. సో ఇక్కడికి నడుచుకొని నడుచుకొని ఆయన వెళ్ళి అతని దగ్గరికి వెళ్ళేసరికల్లా ఆయన గురించి తెలుసుకున్నారు. ఏమిటని తెలుసుకున్నారు అంటే ఆయన ఎప్పుడు కూడా ఆయనకి భోజనం ఎలా ఉండేట, 70 ఏళ్ళవాట ఆయన అప్పటికే. ఆయన ఎలా ఉండేవాట అంటే బక్క పలాచుగా అంటే ఎత్తుగా ఉండేవాట, చాలా అందంగా ఉండేవాట ఆయన. ఇదే కాకుండా ఆయన ఏం చేసేవాట, భోజనం ఏంటంటే రాళ్ళు, కర్ర ముక్కలు, ఎండిపోయిన రొట్టె ముక్కలు ఇదే తినేవాట ఆయన. ఇది ఎలా ఇతను ఎలా తింటాడా అని ఆశ్చర్యపోతే చూస్తే భోజనం ఎలా కర్ర ముక్కలు భోజనం వండే ముందర ఒక 2-3 గంటల ముందర ఒక బకెట్ నీళ్ళల్లోనే ఆ కర్ర ముక్కలన్నీ నానేసేవారట.
నానేసి దాన్ని ముక్కలు ముక్కలుగా ఒక సేవకుడు ఒక్కడే ఉండేవాట ఆయన దగ్గర. ఆ సేవకుడు అవన్నీ ముక్క ముక్కలు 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 చేసి రుబ్బేవాట. రుబ్బిసి అది నీళ్ళల్లో కలిపి వండేవాట అతను. ఈ రాళ్ళన్నీ కూడాను చిన్న చిన్న ముక్కలు చేసి జల్లెడు పట్టి ఆ రాళ్ళన్న ఇసుకలా వస్తే ఆ ఇసుకంతా కూడా భోజనంలో వేసి వండేవాట. తర్వాత రొట్టె ముక్కలు కాల్చేవాట. దాంతో ఆయన భోజనం అంటే 20 సంవత్సరాలు ఆయన అదే భోజనంతో ఉన్నారట. ఆయనకు భోజనం మీద ధ్యాస లేదు, ఎవరు తింటున్నానో అన్నది కూడా ఆయనకు తెలియదు. ఆయన ఏం చేశారు, బాబా వచ్చేసరికల్లా, బాబా చాలా కష్టపడి ఆ మీదకి వెళ్ళేసరికల్లా బాబాను చూసి అన్నట్ట, ఇతను ఏడో భూమికల్లోని ఆరో భూమికల్లో సంచరించే మనిషి అన్నమాట. బాబా చూడగానే అన్నారు, ఇతను ఏడో భూమికలో ఆరో భూమికలు సంచరించే మనిషి కాబట్టి ఇతనుతో నేను మాట్లాడగలను అన్నాడు. దగ్గరగా వెళ్ళేసరికల్లా బాబా ఆయన అతని కళ్ళల్లో మెరుపులు చూసుకొని ఏంటన్నట, అన్నయ్య వచ్చేవా నువ్వు, వచ్చేవా నువ్వు, నా కోసం వచ్చేవా అని చెప్పి ఏమిటన్నట్ట, నీకేం కావాలి నా వల్ల, నాకు నీకేం సాయం కావాలి, నువ్వెవరో నాకు తెలుసు, నువ్వు ఈ యావత్ ప్రపంచాన్ని ఏలే మనిషివి నువ్వు, అందరూ నువ్వు నడిచే బాటలోనే నడుస్తున్నారు, నువ్వు ఈ అంటే ఈ భూ ప్రపంచంలో ఎన్నున్నాయో అన్నిటికీ కూడా నువ్వు ప్లాన్ వేసి ఉంచావు, నువ్వు చాలా మంచివాడు అని సంతోషపడిపోయి బాబా చుట్టూ కూడా గెంతడం మొదలెట్టేట ఆయన. ఆ గెంతి గెంతి ఆఖరికి బాబా మళ్ళీ వచ్చారు. కానీ బాబా అతని దుర్భాగ్యం ఏంటంటే బాబాతో ఒక మారే కలవలసి వచ్చిందట. దాని తర్వాత ఆయన 1944లోనే ఆయన సెప్టెంబర్ అంటే వచ్చే సంవత్సరం 1944లో సెప్టెంబర్లోని ఆయన బాబాలో ఏకమైపోవడం అన్నది జరిగింది. తర్వాత రెండో మస్తు ఇతను కూడా ఇతన్ని కూడా నంగా బాబానే అంటారు. ఈయన కూడా అలాగే కూర్చునేవాట. ఈయన కూర్చునే అతని పేరేంటి అబ్దుల్లా మస్తాన్ అలావుద్దీన్ ఆయన పేరు. ఆయన ఒక ముస్లిం అతను. ఆయన చిన్న పిల్లల్లాగా, అంటే ఇతను చాలా ముసలాడే కానీ చిన్న పిల్లల్లా ప్రవర్తిస్తూ ఉండేవాట. ఇతను మామూలు మస్తు, బాబా అతను చూడగానే అన్న ఇతను మామూలు మస్తు, దేనికి ఏ రకానికి చెందినవాడు కాడు. కానీ ఇతనితోని బాబా 1945 ఫిబ్రవరిలోని, 1944 ఏప్రిల్లోని ఆయన రెండు మాటలు కలవడం అన్నది జరిగింది. ఇతను ఏం చేసేవాడంటే చాలా పొడవుగా జుత్తు ఉండి అతనికి పెద్ద పెద్ద గడ్డాలు అన్నీ కూడా ఉండి ఆయన ఏం చేసేవాళ్ళు, చాలా పురాతన పాడుబడిపోయిన బంగళాలు కానీ మినార్లు ఉంటాయి కదండి, అక్కడ కూర్చొని ఈ ఆకాశం వైపు చూస్తూ ఉండేవాట. ఎవరు బైదులేమోనో అతనికి భోజనం తీసుకెళ్ళి ఇస్తే ఆ పక్కన పెట్టు అని అన్నట. పక్కన పెట్టడం ఏంటి, పక్కన పెట్టమంటున్నాడు ఏమిటి అనుకున్నట్ట వీళ్ళు.
అతను పక్కన పెట్టమని చెప్పి ఆ భోజనాన్ని తర్వాత ఏం చేసేవాట, విసిరేసేవాట. కోపం వచ్చి విసిరేసేవాట. ఎందుకు కోపం వస్తున్నది ఎవరికి అర్థం అయ్యేది కాట. అయితే ఆయన గురించి ఎక్కువ చెప్పడం అన్నది జరగలేదు దీంట్లోని, ఇంతే చెప్పారు దాంట్లో. అతను అలా ప్రవర్తించేవాట. కానీ బాబాను చూడగానే ఆయన చాలా ఆనందంగా కళ్ళు మెరిసిపోయి నా దేవుడు వచ్చాడు, నా దేవుడు వచ్చాడు అని చెప్పి బాబా చుట్టూ తిరుగుతూ ఉండేవాట ఆయన. మూడో మస్తు ఏం చేసేవాడు, ఇతని పేరు ఏంటంటేను అల్లా కరీబ్ అనే మస్త్ అనమాట. ఈయన పేరంటే అల్లా కరీం అనే మస్తి. ఇతను చాలా దురుస్తంగా ఉండేవాడు అనమాట. ఇతను ఝాన్సీలోనే ఉండేవాడు. ఝాన్సీలో ఎన్నున్నా కూడా శ్రీవాస్తవ్ గారని ఆయన ఒకే ఒక్క మస్తు గురించి చెప్పారు. ఆయన అక్కడికి కొంతమందిని తీసుకెళ్ళడం కూడా, అంటే లాస్ట్ ఇంతకు ముందు వెళ్ళిన వాళ్ళందరూ కూడా అక్కడికి వెళ్ళారట. మేము మొన్న వెళ్ళలేకపోయాము, అంటే శ్రీవాస్తవ్ గారు బాబాలో ఐక్యం అవ్వకపోవడం వల్ల మాకు కలవడం అవ్వలేదు ఆయనతోని. ఆయన ఆయన చెప్పారట. ఆయన చూసి అన్ని పాపం వెతికేరట. ఎవరికి వీలైతే ఝాన్సీలోని వాడు చాలా సేవలు చేస్తూ ఆ బాబా అవన్నీ, బాబా ఏది చెప్పారో అవన్నీ కనుక్కొని తిరుగుతూ ఉండేవారట ఆయన. శ్రీవాస్తవ్ గారు ఆయన ఒక చిన్న మాస్టర్ అనమాట, టీచర్గా ఉండేవారట ఆయన. ఆయన అలా కనుక్కొనే ఉండేవారట. ఇతని పేరు ఏంటంటే ఇతను అల్లాబుద్దీన్ మిస్ట్ అనమాట ఇతని పేరు. ఇతను ఏంటంటేను సిగరెట్లు ఎక్కువ తాగేవాట. ఎవరైనా సిగరెట్లు ఇస్తే ఆ సిగరెట్లు తాగేసి మళ్ళీ ఇస్తూ ఉండేవాట. అది ఎవరైనా మళ్ళీ వాళ్ళకి ఇస్తూ ఉండేవాట. అలాగా వాడు అతను అలా ప్రవర్తించేవాట. ఆయన్నేమో బాబా ఒక్క మారే కలుసుకోవడం అన్నది జరిగిందట. ఇంకా నాలుగో మస్తు మస్తాన్ మస్తు అనే అతని పేరు. మస్తాన్ మస్త్ ఆయన పేరు. ఇతను సాధారణంగా ఉండేవాడు, చాలా తెలివితేటలుగా ఉండేవాడు, కొంచెం బలంగా ఉండేవాట. ఈయన ఏం చేస్తారు, హిందూ మతాల గురించి అలాగ వర్ణిస్తూ ఉండేవాట ఆయన. ఈ హిందూ మతాల గురించి వర్ణిస్తూ ఇతన్ని బాబా 1945 ఏప్రిల్లోని కలిసారట ఆయన్ని. ఇతనేమో మామూలుగా కూర్చొని ఉండేవాట, అలా చూస్తూ ఉండేవాట అంతే, ఇంకేమీ అతనిలో చలనం ఎక్కువ ఉండేది కాట. ఇంకో మస్తు అంటే బర్ఫా మస్త్ అని అతని పేరంటే బర్మా మస్త్ ఆయన పేరు. ఇతను చాలా ముసలివాడు, అంటే ఎవరిని చూసేవాడు కాదు, కానీ చాలా మంచి వాడు ఉండేవాట ఆయన. చాలా మనసు చాలా మంచిట. ఇతను నడవలేకపోయేవాట. పాప ఎలా నడిచేవాట అంటే బంగురుకుంటూ నడిచేవాట ఆయన ఎప్పుడును. ఆ బంగురుకుంటూ నడుచుకున్నప్పుడు ఏం చేసేవారు, నీళ్లు తాగాలన్నా కూడా ఎప్పుడు చెత్త గుడ్డ మన నుంచి కింద బంగురితే ఏముంటుంది, బట్టలన్నీ చెత్త అయిపోతాయి. ఎవరైనా ఇచ్చినా కూడా ఆయన వేసుకునేవాడు కాట, అలా ఉండేవాట.
ఎప్పుడూ కూడా మంచినీళ్ళ కోసం ఒక కొళాయి గొట్టం దగ్గరికి వెళ్ళి ఆ నీళ్ళన్నీ తాగుతూ ఉండేవాట ఎప్పుడూను. అప్పుడు బావులు ఉండేవి కావు కదా, గొట్టాలు ఎక్కడ నీళ్ళు వస్తే అక్కడే ఏది దొరికితే ఆ నీళ్లు ఆ తాగుతూ ఉండేవాట ఆయన. అందరినీ కూడా నీళ్లు తాగమని ప్రబోధిస్తూ ఉండేవాట. ఎప్పుడు సంతోషంగా ఉండేవాట. బాబా అతన్ని చూసి అన్నట, చూడండి వాడికి ఏమీ లేకపోయినా వాడు ఎంత సంతోషంగా ఉన్నాడో, అతన్ని చూసుకొని మనం నేర్చుకోవాలి. వీళ్ళందరితోని బాబా ఏమిటంటే బోర్డంత విశ్వ కార్యక్రమాన్ని చాలా చేశారు ఈయన. ఈయన చేసి ఏం చేశారు, అతనికి బోర్డన్ని అన్ని ఇచ్చేవాట, కానీ వాళ్ళు ఏవి స్వీకరించేవారు కారట. ఇంకో మస్తున్నట, చాంద్ షాహ్ అని ఒక మస్తున్నట్ట. ఆయన ఎప్పుడు మూటలు కట్టుకొని తిరుగుతూ ఉండేవాట. ఎప్పుడు గాల్లో తేలుతున్నట్టే నడిచేవాట ఆయన. అంటే ఆయనకు ఆ శక్తి ఉండేట, గాల్లో తేలే శక్తి ఉండేదట. ఇదే కాదు, చిన్న చిన్న నీటి మీద కూడా నడుస్తూ వెళ్ళిపోయేవాట, నీటి మీద మీద నుంచి. చూడండి వాడికి అంత శక్తి ఉండేట. బాబా అనేవాడు, వాడు ఎలా ఉన్నాడో చూసారా మీరందరూ కూడాను అనేవాట. ఎప్పుడు అతని గురించి కూడా పెద్దగా ఎందుకు ఎలా వచ్చాడు, ఎక్కడి నుంచి వచ్చాడు అతని గురించి ఏమీ రాయబడి లేదు. ఇదే కాకుండా గుంగురు షా అని ఒక మస్తు ఉండేవాట. చున్నుం షా ఒక మస్తు, గురుంగురు షా మస్తు ఒకడు ఉండేవాట. గుంగురు అంటే కాళ్ళకి గజ్జలు కట్టుకొని ఉండేవాట వాడు ఇప్పుడు, అందుకోసం ఆయన పేరు గుంగురు షా అని వచ్చేవాట. అవి చుంచున్ షా యొక్క ఎప్పుడు ఒక గదిలోని తలుపులు మూసుకొనే కూర్చొన్నట్టు ఉండేవాట. ఎవరిని చూసేవాడు కాట, ఎవరితోని కూడా ఉండేవాడు కాట. ఇన్ని 1945లో నవంబర్లోని బాబా ఈయనతో కలవడం అన్నది జరిగింది. అదే రోజు 1949 ఫిబ్రవరిలోని ఇది గుంగ్రూ షాని కలిసారట ఆయన బాబా. కలిసినప్పుడు ఆయన ఒక చాలా తేజస్వి అయిన మస్తు అని చెప్పారు బాబా అక్కడ. ఆ తేజస్వి అయిన మస్తు ఏంటంటేను శాంతంగా ఉండేవాట, ప్రశాంతతగా ఉండేవాట, ఆకాశం వైపు చూస్తూ ఉండేవాట వీడు. అప్పుడు బాబా అతని గురించి ఏమిటి చెప్పారంటే, యావత్ ప్రపంచం ఎలా నడుస్తున్నదో ఈయనకి కనిపిస్తుంది, ఈయన ఏడో భూమికల యొక్క మస్తు ఈయన అని చెప్పడం అన్నది జరిగిందనమాట బాబా. తర్వాత హలూమియా అని ఒక ఉండేవాట. ఆయన గురించి కూడా ఏమీ రాయలేదు, కానీ ఆయన్నేమో 1945లోని కలవడం అన్నది జరిగింది. అలాగే మోబాబస్త్ అనే ఒకడు ఉండేవాట. ఆయన్ని కూడా 1945 ఫిబ్రవరి ఒక చెట్టు దగ్గర, ఆ చెట్టు కూడా మేము చూసాము, ఆ చెట్టు దగ్గర అన్నది కలవడం అన్నది జరిగింది. ఈయన ఏమి చేసే ఒక వృక్షం కింద కూర్చునేవాట. ఎప్పుడు గిన్నెలు మూతలు అన్ని పట్టుకొని టిన్నులు, టిన్ డబ్బాలు అన్ని దగ్గర ఉంచుకొని దాన్నే చూస్తూ అలా ఉంటూ ఉండేవాట ఆయన. ఇంకేటేమి చేసేవాడు కట్ట, అతను ఏమిటి తింటున్నాడో ఏమిటి చేస్తున్నాడో ఎవరికి కూడా తెలిసేది కాట. ఈయన్ని బాబా రెండు మాటలు కలవడం అన్నది జరిగింది. 1945, 1944లో కూడా నవంబరు ఫిబ్రవరి నెలలోని ఆయన్ని కలవడం అన్నది జరిగింది. ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే వీళ్ళందరూ కూడా విశ్వ కార్యక్రమంలోని పాల్గొనే మనుషులు. వీళ్ళు మనకి ఎంత దోహదపడ్డారో, మనం ఈ రోజు ఇలా ఉన్నాము, బాబాతో ఉన్నాం అంటే వీళ్ళ యొక్క ప్రమేయం ఎంత ఎక్కువ ఉన్నదో అన్నది చెప్పడం అన్నది జరిగింది విషయాల గురించిను. ఇలాగే మన్ను మియా అని ఒక మస్తుండేవాడు. ఈవిడ ఇతను ఎప్పుడూ కొత్త కొత్త బట్టలన్నీ వేసుకుంటుండే, అటు ఎక్కడ ఏది ఉంటే అది దొరికితే వేసుకుంటూ ఉండేవాడు ఒకట. ఇతను అలాగే మస్తాన్ షా మస్త్ ఇతను కూడా ఈ మొత్తం ఝాన్సీ అంతా ఈ కొస నుంచి ఆ కొస వరకు తిరుగుతూ ఉండేవాట ఆయన. ఒక రాత్రి మటుకు ఒక మసీద్లోని పడుకుంటూ ఉండేవాట. ఇతన్ని బాబా ఏమోనో రెండు మాటలు కలిశాడు 1945 ఫిబ్రవరిలోని, అలాగే 1944 ఏప్రిల్లోని కలవడం అన్నది జరిగింది. ఇవన్నీ మనం ఏదో అనుకుంటాం, ఎందుకురా బాబు ఇది సుత్తని అనుకుంటాం, కానీ బాబా ఎంత కార్యక్రమం, ఎంత కష్టమైన కార్యక్రమాలు ఆయన చేయడం అన్నది జరిగిందో తెలుస్తుంది, మనకు తెలుస్తున్నది అనమాట. ఇతను ఇంతే కాకుండాను కొంతమంది పేర్లు ఉన్నాయి. ఏకాకి బాయి అని ఒక ఆవిడ ఉండేది. అలాగే ఈవిడేమిటంటేను ఆడావిడ అనమాట. ఈవిడెప్పుడూ కూడా చాలా నిజాయితీగా ఉండేదట, ఎప్పుడూ కూడా అందరికీ కూడాను సేవ చేస్తూ ఉండేట. 1944 ఏప్రిల్లో బాబాయ్ ఈమెను కలిశారు. ఇతన్ని కలిసి ఏం చేశారు, ఈమెను కలిసి ఏం చేశారంటే విశ్వ కార్యక్రమంలోని హాఫ్ భాగం ఈవిడ వల్ల జరిగింది అని దీనిలో చెప్పబడ్డది. అతను అంటే ఎవరైతే మాకు చెప్పారో వాళ్ళ గురించి వాళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఇతను ఏం చేస్తారు, ఎప్పుడు ఈ మస్తానీ మాయి చాలా అందంగా ఉండేదట. చాలా అందంగా ఉండి ఎప్పుడు కూడా తెలివి తప్పిపోయి ఉండేదట, అలా పడుకోనే ఉండేదట. కొన్నిసార్లు ఎవరితో ఎక్కువ మాట్లాడేది కాట.
జై మెహర్ బాబా.
ఎప్పుడు కూడా నడిచే జై బాబా అండి. అయిపోయిందట్టుంది సేమ్. ఓకే అండి, మళ్ళీ నెక్స్ట్ మాట ఎప్పుడైనా చెప్పేటప్పుడు ఇంకో ఆరుగురు ఉండిపోయారు, వాళ్ళ గురించి నేను చెప్తాను. Thank you ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు. ఏమైనా తప్పులుంటే నన్ను క్షమించవలసిందిగా కోరుతున్నాను. అవతార్ మెహర్ బాబాకి జై. జై బాబా అండి.
జై మెహర్ బాబా. జై మెహర్ బాబా గారు చక్కటి విషయాలు మీ ట్రిప్పులో, అమీర్పూర్ ట్రిప్పులో జరిగిన విషయాలు చక్కగా తెలియజేశారు.
జై బాబా.
మిగతా విషయాలు ఇంకోసారి అవకాశం తెలియజేస్తారు. కానీ జై మెహర్ బాబా మీకు. ఇప్పుడు.